ఒక విధంగా చెప్పాలంటే నేను తీసే వీడియోలు నాకే నచ్చట్లేదు అనమాట. చూడండి ఎంత చిన్న రోడ్డు. వావ్ అమ్మా, ఏంట్రా బాబు, జస్ట్ ఒక క్లాత్ అనేది కప్పేసుకున్నారనమాట. పంపులో ఒక చోట అడిగాను, ఏమైందంటే ఇక్కడ ప్లేస్ లేదు అని చెప్పారు. ఇంతకుముందు నేను బంగ్లాదేశ్లో ఉన్నప్పుడు నాకు డబ్బులు లేవు, చచ్చినట్టు తిరిగి మన ఒక్కళ్ళని తిరగడం అంత సేఫ్ కాదు కాబట్టి ఈయన కూడా ఎమ్మడి పెట్టుకొని తీసుకుని వెళ్ళి తెచ్చుకున్నాను.
បាទប្រាំងមើល
నేను వచ్చేసి మారుమూల ఒక పల్లెటూరులో అయితే ఉన్నాను. ఇక్కడ ఒక గుడిలో అయితే Stay చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంటర్నెట్ లేదండి. ఇంకొకటి ఎడిటింగ్ చేద్దామంటే నా మాటతో పాటు మీకు కొన్ని పాటలు వినపడుతున్నాయి కదా, సో ప్రశాంతత లేదు. రేపు వీడియో అయితే అప్లోడ్ చేయలేకపోతున్నాను. నన్ను చూసి ఒక విదేశీ ఉండని చెప్పి టెంట్ వేసుకున్నాను ఇక్కడ. వీళ్ళంతా కూడా వచ్చారు పిల్లలు. నాకైతే ఇప్పుడు Cambodia లో ఉన్నట్టు లేదు, మన ఇండియాలో ఉన్నట్టే ఉంది వీళ్ళందరినీ చూస్తుంటే. వీళ్ళంతా ఆడుకుంటున్నారు సరదాగా. కాసేపు చూద్దాం ఇక్కడ. ఇదైనా వీడియో రేపు రిలీజ్ చేస్తా, అట్లీస్ట్ ఏముంటుంది. What is your name?
បាទ
Your name
អត់ អត់សូវចេះ
name
អត់អត់ សូវចេះ អត់សូវចេះ
អត់អត់សូវចេះ ទេ
అసాచే.
បាទ
You?
ខ្ញុំអត់ចេះទេ
អត់ អត់ចេះ
నిజంగా అనకూడదు కానండి, ఒక దేశానికి చదువు అనేది చాలా important. What are you studying?
បាទ
No English,
អត់ Cambodia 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 អត់អត់ចេះ
only Khmer,
Cambodia.
only Cambodia language, no English. So playing playing game game what game?
លេងហ្គេម
Video game. Your girlfriend? ఏంటి అదని అడుగుతున్నాను వాళ్ళని. ఏంట్రా పారిపోతున్నారు దయ్యాన్ని చూసినట్టు. పోతే సైకిల్ వచ్చేసి ఇక్కడ పెట్టేసుకున్నానండి. నేను వచ్చేసి కొంతమంది ఇక్కడ బుద్ధులు ఉంటే అడిగాను. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం అటు వెళ్ళి అక్కడ చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటి ఫంక్షన్ అనేది.
పోతే ఇక్కడ చాలా అంటే చాలా డిస్టర్బెన్స్గా ఉందండి. మీకు ఆ సౌండ్లు ఇప్పుడు దా చూసి వచ్చాం కదా, అక్కడ కొంతమంది జనాలు ఉన్నారు, ఎక్కువ లేరు. కానీ అసలు వాళ్ళు ఇది ఫెస్టివల్ వచ్చేసి Water festival అంట, అంటే నీళ్ళ పండగ. దాని గురించి అసలు ఇక్కడ దాకా నేను వచ్చా కదా, దాంట్లో ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అందుకని దాని గురించి అయితే చెప్పట్లేదు. వాళ్ళైతే ఈ Water festival ఎలా అంటే అండి, మనకి సంక్రాంతి, ఉగాది పెద్ద పండుగలు ఎలాగో ఈ Cambodia లో వీళ్ళకి అనమాట. సింపుల్గా చెప్పేశాను. ఇప్పుడు వచ్చేసి నేను గతంలో Africa లో ఉన్నప్పుడు కొన్ని వీడియోలు తీసుకున్నా కానీ రిలీజ్ చేయలేదన్నమాట. ఆ మొక్కలు ఇప్పుడు నేను వేస్తున్నాను, సరదా చూసేయండి. లైట్లో కూడా ఛార్జింగ్ అయిపోయిందా? సరే చూసేయండి. అందరికీ నమస్కారం. సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలు. మనం వచ్చేసి Tanzania దుమిలా దుమిలా అయితే దాటి ఇప్పుడు Morogoro టౌన్కి అయితే వెళ్ళబోతున్నాం. సో అక్కడ ఆ టౌన్ అయితే కవర్ చేయబోతున్నాం. ఎందుకో ఇక్కడ వైబ్స్ బాగుంది, నేను వీడియో ఇక్కడే స్టార్ట్ చేశా. ఇక్కడ గొర్రెలు కాసే వాళ్ళు చూడండి ఎలా ఉన్నారో, వాళ్ళ బట్టలు అవన్నీ వింతంగా ఉన్నాయి అసలు. జస్ట్ ఒక క్లాత్ అనేది కప్పేసుకున్నారనమాట. అయ్యో ఈ విధంగా ఉన్నాడు మొత్తం. ఇదిగోండి, ఈయన మామూలుగానే ఉన్నాడు, ఈయన వేషధారణ మాత్రం భలే ఉంది వింతంగా.
Yeah, yeah, yeah.
Yes yes, you are very good.
Yeah.
Yeah, great great people. చిన్న పిల్లలు కూడా చేస్తున్నారా, బాల కార్మికులు. Bye bye bye.
Hey, bye bye.
Okay, take care, take care bye.
Yes. Yes.
ఇప్పుడు నెలబోయే Morogoro అనేది ఒక టౌను. అక్కడ ఒక మౌంటైన్ అయితే ఉందంటండి. సో మౌంటైన్ సూపర్ ఉంటుందంట అది మొత్తం. నాకు మన తెలుగు వారైతే చెప్పారండి, అక్కడ మౌంటైన్ సూపర్ ఉంటుంది, పైకి వెళ్ళండి అని చెప్పి. సో ఈ వీడియో ఏంటంటే ఇవాళ కంటిన్యూ అయింది, రేపు కంటిన్యూ అవుద్ది. చూడండి ఫుల్ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఏం లేదు, నాకు వీడియో చెప్పే కదా మీకు గత అమ్మ అమ్మాయి కత్తి పట్టుకుని తిరుగుతుంది చెప్పే కదా గత వీడియోలో ఒకటే సైకిల్ తొక్కడం, రోడ్లు చూపించడం, ఈ చెట్లు గట్రా చూపించడం నాకు నచ్చట్లేదు. ఏదైనా టూరిజం ప్లేస్ చూపించాలి. సో దానిలో భాగంగానే వాళ్ళని చూడంగానే డిఫరెంట్గా అనిపించింది నాకు, ఎనమాల క్లాస్ పెట్టుకున్న వాళ్ళని. అందుకని ఇంక అక్కడ నుంచి స్టార్ట్ చేశాను. అబ్బో చాలా డేంజర్, చిన్న రోడ్లు కదా, జాగ్రత్తగా వెళ్ళాలి. వావ్ అమ్మ ఏంట్రా బాబు, చూసారండి ఎలా వెళ్ళారో, అసలు కొంచెం కూడా జాలి లేదు వాళ్ళకి.
ఇప్పుడు మీరు చూసిన క్లిప్పు Morogoro టౌన్కి వెళ్ళి అక్కడి నుంచి నేను ఉలుగురు మౌంటైన్ కవర్ చేద్దాం అనుకున్నది. అది కాస్త ఏమైంది, ఆ లారీ ఒక్కసారిగా అలా వెళ్ళడం వలన నేను డిస్టర్బ్ అయిపోయి ఇంక అక్కడితో వీడియో ఆపేశానండి. జస్ట్ కొంచెం ఉంటే తగిలే తగిలేవాడు పోయేవాడిని నేను. ఇంకా నాకు అక్కడితో ఆపేశాను వీడియో. ఆ తర్వాత రోజు నేను ఉలుగురు మౌంటైన్ అయితే Morogoro టౌన్కి వెళ్ళి కవర్ చేశాను. టౌన్ కూడా చూపించాను. వీడియో చాలా బాగుంటుంది, మన ఛానల్లోనే ఉందండి. మీకు కింద లింక్ అయితే ఇస్తున్నాను డిస్క్రిప్షన్లో, క్లిక్ చేసి మీరు డైరెక్ట్గా చూసేయచ్చు. సో ఆ తర్వాత ఇంకో క్లిప్పు Africa లో, సో అది కూడా చూడండి. Africa లో చాలామంది సినిమా థియేటర్లు ఎలా ఉంటాయి అని అడుగుతారు. ఇది చూసుకుంటే పెద్ద కాంప్లెక్స్ అండి, బయట నుంచి షూట్ చేశాను. ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి లొకేషను Uganda Kampala లో అయితే ఉంది. Kampala అనేది Uganda యొక్క రాజధాని అండి. హైవేలోకి అయితే వచ్చాను. ఇంక ఇదే హైవే చూడండి ఎంత చిన్న రోడ్డు. ఈ రోడ్లో సైకిల్ దొక్కడం చాలా కష్టం. సో ఎమ్మండే పుసుకుమని ఇప్పుడు నేను ఇట్లా వెళ్ళాను, ఎవడోడు వచ్చేస్తాడు, మళ్ళీ ఇట్లా వెళ్ళిపోవాలి నేను వెంటనే. పోతే ఫుల్ టైర్డ్. ఇక్కడ పెట్రోల్ పంప్లో ఒక చోట అడిగాను, ఏమైందంటే వాళ్ళు మాకు హడావుడి ఉంటుంది, ఇక్కడ ప్లేస్ లేదు అని చెప్పారు. అంటే అది మెయిన్ సెంటర్లో ఉంది. ఎక్కడైనా కానీ ఒక సెంటర్లో ఉన్న చోట్ల అయితే ఇవ్వరండి Stay లు. ఊరవతలు ఉంటాయి చూడండి పెట్రోల్ పంపులు, అలాంటి చోట్ల అయితే ఇచ్చేస్తారు. సో సెంటర్లో అంటే మరి వాళ్ళకి ఇంతకుముందు ప్రతి చోట అంతే, ఏ Petrole pump అయినా కానీ ఊరవతల ఇట్లా విలేజెస్లో ఉంటే ఇచ్చేస్తారు. బట్ విడిగా అయితే ఇవ్వరు. ఇక్కడ లాడ్జ్ ఏదో ఉందంట పక్కన, చూద్దాం. ఒకటి మన దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి సో కొంచెం ధైర్యంగా ఉన్నాం. ఒకవేళ మనకి Petrole pump దొరకకపోయినా ఇప్పుడు దొరకలేదు కాబట్టి వస్తున్నాం. అదే నిజంగా మన దగ్గర డబ్బులు లేకపోయి ఉంటే పరిస్థితి ఏంటి? ఇంతకుముందు నేను బంగ్లాదేశ్లో ఉన్నప్పుడు నాకు డబ్బులు లేవు, చచ్చినట్టు తిరిగే ఉన్న ఒక Petrole pump దొరకకపోతే ఇంకో Petrole pump. కానీ ఇక్కడ అలా కాదు, అదంటే కొంచెమైనా డెవలప్ దీనికన్నా బంగ్లాదేశ్. ఇది Africa కదా, సో ఎలా జరగాలో అలా జరుగుతుంది. రెస్టారెంట్ ఓపెన్ అవ్వా, మనకేమో లాడ్జ్ కావాలి, వీళ్ళు ఎంత చెప్తారో ఏంటో తెలీదు. సో ఇదే అంట ఆ main road this side. So ఇప్పుడే లోపలికి వెళ్ళి అడిగాను, ఇది రెస్టారెంట్, దీంట్లో కూడా సరైన ఫుడ్ లేదు వీళ్ళ దగ్గర తినడానికి. ఈ లోపలికి వెళ్ళి అడిగితే ఇరవై ఐదు వేల షిల్లింగ్లు చెప్పారు. అంటే మీకు స్క్రీన్ పైన ఇస్తున్నా, తక్కువ రేటే. సైకిల్ మీద వచ్చానని చెప్పాను. సో ఇరవై ఐదు వేల షిల్లింగ్లు. వెళ్దాం, సైకిల్ లోపలికి తీసుకుని వెళ్ళిపోదాం, చాలా కష్టం సైకిల్ తీసుకెళ్ళడం. సో వచ్చేసాను, ఇదిగోండి సైకిల్ ఇక్కడ పెట్టేసాం మొత్తం. కాకపోతే ఏంటంటే ఒకటే డౌట్ నాకు, ఇది లాక్ ఇచ్చారు కదా తాళం, వాళ్ళ దగ్గర ఇంకో కీ ఉంటుంది, మనం వేసుకొని వెళ్ళినా కానీ మామూలు తాళం అయితే సేఫ్. ఇప్పుడు మనం వేసుకొని వెళ్ళినా కానీ వాళ్ళు డూప్లికేట్ కీతో అట్లా చేసే అవకాశం ఉంటుంది కదా, ఎవరు నమ్మడానికి లేదు ఇక్కడ. మనం అటాచబుల్ వాష్రూమ్ ఇచ్చారా, ఓకే, ఇండియన్ స్టైల్ ఇక్కడ కూడా.
ఇప్పుడు మెయిన్ మ్యాటర్ ఏంటంటే ఫుడ్కి పెద్ద ప్రాబ్లం. ఇక్కడ దగ్గరలో ఎక్కడైనా ఫుడ్ నేను వెళ్ళి తినేసి రావాలి. సో మొత్తం అసలు ఖర్చు మామూలుగా ఉండదండి, ఖర్చు మాత్రం పేలిపోతుంది. తప్పదు, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఇప్పుడు బయటికి వెళ్ళి తినాలి, రావాలి. ఇంకొకటి ఏంటంటే నేను తీసుకుంటున్న నిర్ణయం నిర్ణయం ఇప్పుడు నేను సైకిల్ తొక్కుంటే వెళ్తున్నాను. నేను కంటెంట్ అనేది క్రియేట్ చేయట్లేదు, ఉన్న చూపిస్తున్నా వెళ్ళే దారిలో. అదేమవుతుందంటే ఒక విధంగా చెప్పాలంటే నేను తీసే వీడియోలు నాకే నచ్చట్లేదు అనమాట. అంటే నేను మొత్తం వెళ్ళే దారిలో మొత్తం షూట్ చేసుకుంటే వెళ్తున్నాను, సైకిల్ తొక్కుంటా షూట్ చేసుకుంటే వెళ్తున్నాను. చాలా వరకు ఒక నలభై నిమిషాల వీడియో వస్తే దాన్ని ఒక ఎడిటింగ్లో ఒక ఇరవై ఐదు నిమిషాలకి కుదించేసి రిలీజ్ చేస్తాను. ఏమవుతుందంటే yeah yeah one minute one second. So ఏమవుతుందంటే కంటెంట్ ఏమి ఉండట్లే దాంట్లో. సో అందుకని ఏమనుకుంటున్నానంటే, సో నేను కంటెంట్ ఉన్న వీడియోస్ అంటే వెళ్ళేదారిలో మంచి కంటెంట్ ఉన్న, ఎలా అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లా. సో వెళ్ళేదారిలో ఇప్పుడు నాకు ఈక్వేటర్ ఒకటి ఉంది. వెళ్ళేదారిలో నాకు మంచి లొకేషన్స్ ఏమైనా ఉంటే షూట్ చేస్తాను, లేదంటే షూట్ చేయను. కనపడినప్పుడే షూట్ చేసుకోవాలి లొకేషన్స్. ఊరక వెళ్ళేదారిలో ప్రతిదీ కనపడింది కదా అని షూట్ చేసుకోవడం అది నాకు కొంచెం ఇదిగా అనిపిస్తుంది. ఈక్వేటర్ ఒకటి ఉంది. ఈ వీడియో ఇంకా ఈక్వేటర్తోనే ఎండ్ అవ్వాలి. నెక్స్ట్ ఇంకా వేరే వేరే చూసుకుందాం. సో అలా చేద్దాం అనుకుంటున్నాను నేనైతే, చూద్దాం. ఇదిగోండి నేను చెప్పిన Petrole pump ఇదే. చూసారు కదా ఎంత హడావుడిగా ఉందో. ఎంత హడావుడిగా ఉండడం వల్లే వాళ్ళు నో చెప్పారు మనకి. ఇప్పుడు ఇక్కడ సూపర్ మార్కెట్ ఉంది కదా, ఈ సూపర్ మార్కెట్లోనే మనం తీసుకోబోతున్నాం. చాలా హడావుడిగా ఉంది ఇక్కడ, కానీ ఇచ్చినట్టు ఏంటంటే చాలా సేవ్ అయ్యి ఉండేది నాకు. Hey brother, how long near by another petrol pump?
We are we have reached.
This is the one, second one petrol pump.
This
ఈడికేమో రాదు. ఈ రెస్టారెంటా? Cheap cheap food I want. This is very expensive. Very super market.
want to go in the.
ఇదిగోండి నేను సూపర్ మార్కెట్కి వెళ్ళి మ్యాగీ నూడిల్స్ ప్యాకెట్ టైప్లో ఉంటాయి ఇక్కడ, నో ప్రాబ్లం. అయ్యాను వాటర్ బాటిల్ ఇది తీసేసుకున్నాను. సో ఈ మొత్తం కూడా నాకు పదివేల షిల్లింగ్లు మొత్తం ఖర్చు. బ్రెడ్ కానీ మిల్క్ ఈ మొత్తం తీసుకున్నాను. కడుపు నిండిపోద్ది నైట్, ఇబ్బంది ఉండదు. రేపు మార్నింగ్ కూడా కొంచెం మేనేజ్ చేసుకోవచ్చు చేసుకుంటే. వీడికి వచ్చినందుకు నా అమ్మటి వచ్చి చూపించినందుకు లంచం ఎంతో రెండు వేల షిల్లింగ్లు సరే ఇచ్చేసాను. ఇంకోటి ఏంటంటే మన ఒక్కళ్ళని తిరగడం అంత సేఫ్ కాదు కాబట్టి వీడిని కూడా అమ్మడి పెట్టుకొని తీసుకుని వెళ్ళి తెచ్చుకున్నాను.
ఈ వీడియో వచ్చేసి Uganda లో జరిగిందండి. Uganda రాజధాని Kampala నుంచి అలా దాటుకొని వస్తుంటే ఈక్వేటర్ వీడియో కవర్ చేయాలని చెప్పి ఇంకా అక్కడ నుంచే స్టార్ట్ చేశాను వీడియో. అదేమైందంటే మొత్తం అయిపోయేటప్పటికి నాకు బోర్ కొట్టేసి ఇంకా ఈ క్లిప్స్ కూడా అలాగే వదిలేశాను. ఈక్వేటర్ వీడియో వచ్చిందండి, మంచిగా వచ్చింది, మంచి ఆదరణ కూడా దక్కింది. ఆ వీడియో మీరు ఒకవేళ చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నా చూడండి. మీరు ఇంకోటి గమనిస్తే నేను ఈ వీడియోలో ఏం చెప్పాను, ఎప్పుడు మనం సైకిల్ తొక్కడం ఆ రోడ్లు చూపించడం కాదు, టూరిజం ప్లేస్లో ఏమైనా కవర్ చేయాలని చెప్పాను. ఇంతకు ముందర క్లిప్లో ఏం చెప్పాను, ఏదా Tanzania Morogoro ఆ వీడియోలో కూడా నేను ఏం చెప్పాను, మనం మంచి ప్లేసులు కవర్ చేయాలి. నాకు అదొక ఇంటెన్షన్ ఫస్ట్. నాకేంటంటే మొదటి నుంచి ఇట్లాగే ఉందండి, మంచి కవర్ చేయాలని చెప్పి, ఏది పడితే అది షూట్ చేయడం ఇష్టం ఉండదు. ఇలా ఇంకా బోల్డ్ క్లిప్పులు ఉన్నాయి, అవన్నీ యాడ్ చేస్తే ఈ వీడియో అప్లోడ్ అవ్వదు. అవి కూడా రాబోయే వీడియోలో ఎప్పుడైనా ఇట్లా యాడ్ చేద్దాం. ఇప్పుడు ఇంకోటి జరిగింది, ఒక ఇద్దరు పోలీసులు అయితే వచ్చారన్నమాట. వచ్చి ఏంటి నువ్వు ఎక్కడున్నావు ఇదని అడిగారు. నేను తీసుకున్న వీడియో క్లిప్ ఉంటుంది కదా ఇవాళది, నాకు ఇట్లా బౌద్ధులను అడిగాను, Stay ఇచ్చారు, మొత్తం చూపించాను, అర్థం చేసుకున్నారు. వాళ్ళకి లాంగ్వేజ్ అయితే రావట్లేదు. తర్వాత నా సైకిల్ అక్కడ పెట్టా కదా, మీ క్లిప్లో చూపించాను. సైకిల్ అక్కడ పెడితే వాళ్ళు తీసుకొచ్చుకొని ఇదిగోండి ఎనమాలు అయితే పెట్టించారనమాట. నా పాస్పోర్ట్ అడిగారు, ఇచ్చాను. ఒక ఫోటో తీసుకున్నారు, నన్ను ఒక ఫోటో తీసుకున్నారు, వాళ్ళ గ్రూప్లో పెట్టారు, వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళ గ్రూప్లో వాళ్ళకి పెట్టేసుకున్నారు ఆడియో ఆడియో క్లిప్ ఏదో. సో ఓకే, ఎందుకంటే నేను ఒక విదేశీయుడిని. ఒకవేళ మన దేశంలో ఎప్పుడైనా కానీ ఎవరైనా ఇట్లా బయటికి వెళ్ళినప్పుడు అన్నోన్ పర్సన్స్ మన మన సైడ్ పోలీసులు కూడా వాళ్ళ ఫోటోలు తీసుకొని గ్రూపుల్లో అయితే పెట్టుకుంటారు. అది ఇంకా భద్రత అండి, ఆ రాష్ట్ర భద్రతకి సంబంధించి అట్లా చేస్తారు. ఇక్కడ కూడా అలాగే తప్పులేదు. కానీ ఒకటండి, మీరే తప్పు చేయనంత వరకు మీరు ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. నేను అదే ఫాలో అవుతాను. సో ఇంక నేనైతే ఇప్పటివరకు చూశారు కదా ఈ వీడియో ఎంత మహా అయితే ఓ పదిహేను నిమిషాలు లెంత్ ఉంటుంది వీడియో. ఇది ఇప్పుడు నేను లో క్వాలిటీలో అప్లోడ్ పెట్టేస్తానండి. అవ్వచ్చు అవ్వకపోవచ్చు రేపు మార్నింగ్. ఒకవేళ అయితే కనుక హ్యాపీ, కన్సిస్టెన్సీ ఉంటుంది నాకు. కన్సిస్టెన్సీ లేదంటే ఇంకా అదొక బాధ. మళ్ళీ ఆ కన్సిస్టెన్సీని కాపాడుకోవడానికి ట్రై చేస్తాను నేను, నాకు వెళ్ళే దారిలో ఇంకా వైఫై ఏదైనా తగిలితే. సో మీకు అర్థమైంది అనుకుంటా నా బాధ. ఇప్పుడు ఈ వీడియో ఎడిటింగ్ చేయడానికి కూడా దోలు తీరిపోద్ది, ఎందుకంటే ముక్కలు ముక్కలు కదా. హోప్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఒక లైక్ చేసి ఏదో కామెంట్ చేయండి నా కోసం. ఉంటానండి, బాయ్ బాయ్.